అమ్మా ఏం కర్రీ చేసావు?
పప్పు చేశానే.
పప్పా? ఇది ఇల్లా లేక హాస్టల్ అమ్మా? హాస్టల్లో కూడా వారానికి 3 రోజులే పప్పు చేస్తారు, కానీ నువ్వు 2 రోజులకు ఒకసారి పప్పు చేసి చంపుతున్నావు. ఇంతకు నువ్వు తిన్నావా?
లేదు.
ఏ ఆకలిగా లేదా?
ఉంది.
మరి రా తిను.
మీ డాడీ కోసం వెయిటింగే.
మా డాడీ వచ్చాక తింటారులే అమ్మా, నువ్వు తిను.
లేదు, డాడీతో కలిసి తిందామని.
ఇప్పుడేంటి మీ ఆయన వచ్చే వరకు ఆకలితో ఎదురు చూస్తూ ఉంటావా?
నీకు పెళ్ళైతే అప్పుడు తెలుస్తుందిలేవే.
హలో, నిన్ను ఇలాగా ఆకలితో ఎదురు చూస్తూ ఉండనమ్మా, ఆకలితే పెట్టుకొని తింటా ఇలాగా.
చూద్దాం, రేపు నీకు పెళ్ళవుతుంది కదా.
నేను ఇంకా రాలేదేంటి? అబ్బా టైం అవుతుంది, ఆకలి అవుతుంది. పోనీ తినేద్దామా?
పర్లేదు తిను. సిగ్గుండాలనే మొగుడు రాకముందే ముద్ద నోట్లో పెట్టుకోవడానికి.
అది కాదండి, ఇప్పటి వరకు వెయిట్ చేశాను, టైం 10 అవుతుంది కదా అని తింటున్నా.
అది 10 రోజుల నుంచి 10 చూపిస్తుంది, ఎందుకంటే అది ఆగిపోయింది.
అంటే అది
అయినా మొగుడు తింటే ఏంటి, తినకపోతే ఏంటి, ఇంటికొస్తే ఏంటి, దారిలోనే యాక్సిడెంట్ అయిపోతే ఏంటి?
ఏవండి ఇంత చిన్నదానికి అంత పెద్ద మాటలు ఎందుకండి? ఇప్పుడే వస్తాను. ఏవండి మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, ఇద్దరం కలిసి తిందాం, నేను వెయిట్ చేస్తాను.
అవసరం లేదు, నేను ఆల్రెడీ తినేసే వచ్చా.
దుంగు సచ్చినోడు తినేసొచ్చాడు.
తిట్టుకుంటున్నావు కదే.
అయ్యో లేదండి. నీ
ఏదో ఓవర్ యాక్టింగ్ లాపి మూసుకొని తిను. నేను టయర్డ్గా ఉన్నాను, వెళ్ళి పడుకుంటాను.
ఓకే అండి.
బృందా, బృందా లేవే, ఎంతసేపు పడుకుంటావు? ఆడపిల్లలు 6 దాటిందాకా పడుకోకూడదే.
అందుకే కదమ్మా గడియారాన్ని 5:30 దగ్గరే ఆపేసా. అది 6 అయ్యాక లేస్తాలే.
నీకు రోజు రోజుకి కోతి పనులు ఎక్కువైపోతున్నాయి. ఏదో ఒకరోజు తోక కట్ చేస్తా. లేవే,
బా ఏంటమ్మా నీ గోలా?
కాలేజీకి టైం అవుతుంది, ఎళ్ళవా?
మా ఫస్ట్ పీరియడ్ మ్యాథ్స్ అమ్మా, మహా బోరు. సెకండ్ పీరియడ్ నుంచి వెళ్తాలే, అప్పుడు దాకా పడుకోని.
బృందా, ఇప్పటికైనా లెగవే.
అమ్మా నా బీటెక్ అయ్యాక ఎంఎస్ చేయడానికి నన్ను ఫారిన్ పంపిస్తున్నారా?
ఫారెనా? సమస్యే లేదు.
మరి జాబ్ వస్తే బెంగళూరు పంపిస్తావా?
అమ్మో, బెంగళూరే అస్సలు పంపించను. అక్కడికి వెళ్ళిన అమ్మాయిలంతా చెడిపోతున్నారంట. చదువు అవంగానే పెళ్లి చేసేస్తా.
పెళ్లి చేసేటందుకు నేనెందుకమ్మా కాలేజ్కి వెళ్ళి చదువుకోవాలి? హ్యాపీగా పడుకుంటాను, డిస్టర్బ్ చేయకపా.
టైం 10 అవుతుంది, పందిలో పడుకుంది. ఛీ!
నీ పిచ్.
ఏ ఏమో అన్నావే నువ్వు?
గుడ్ మార్నింగ్ అంటున్నానండి.
అయినా ఎంతసేపు పడుకుంటావే? ఇంట్లో మొగుడు అనేవాడు ఉన్నాడు, వాడికి పొద్దునే లేచి టీయో కాఫీయో ఇద్దామని లేదు, వాడు ఆఫీస్కి వెళ్తాడు టిఫిన్ బాక్సో లంచ్ బాక్సో పెడదామని లేదు, కానీ పందిలాగా 10 దాకా పడుకున్నావు.
అమ్మో 10 అయిందా? సారీ అండి, నైట్ పడుకునేసరికి లేట్ అయింది.
అయినా రాత్రంతా నువ్వేం పీకావనే?
టీలో ఏ టీ బాగుంటుందని, బ్రేక్ఫాస్ట్లో ఏ ఏ బ్రేక్ఫాస్ట్ మంచిగా ఉంటుందని, లంచ్లో ఏ లంచ్ చేస్తే మీ హెల్త్ హెల్తీగా ఉంటుందని, ఇవన్నీ యూట్యూబ్లో రీసెర్చ్ చేసేసరికి లేట్ అయిందండి. ఇదంతా మీ హెల్త్ కోసమే అండి.
నేను ఆల్రెడీ హెల్తీగానే ఉన్నానే. ఇలా నువ్వు నా హెల్త్ కోసం అని చెప్పేసి రాత్రంతా రీల్స్ చూస్తూ పొద్దునే నాకు టిఫిన్ పెట్టలేదనుకో, అప్పుడు నా హెల్త్ పాడయ్యేది.
సారీ అండి.
సర్లే, నీకోసం టిఫిన్ చేశాను, ఇలా ఖాళీ కడుపుతో పొద్దున్న దాకా పడుకోవద్దు, ముందెళ్ళి టిఫిన్ చేసి ఆ తర్వాత పడుకో.
సరే.
సర్లే అని చూస్తావంటే ఎలా?
ఆ.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.